ఓం గురుభ్యో నమః. శ్రీ నవదుర్గ దేవతాభ్యో నమః. శ్రీ తారాదేవతాభ్యో నమః. గురువు కటాక్షం ప్రాప్తిరస్సు. ఈరోజు మన కోవూరులో వేచేస్తున్న దేవి విజయదుర్గ ప్రజాసేవ ఆశ్రమం ట్రస్ట్ వద్ద అమ్మవారి ఆశ్వీజ శుద్ధ పాడ్యమి మొదలు ఆశ్వీజ శుద్ధ దశమి వరకు రోజు ఒక రూపాలంకరణ నవరాత్రుల్లో భాగంగా రోజు ఒక రూపాలంకరణ జరుగుతుంది. రేపు ఇరవై ఎనిమిదో తేదీ తిరుపతమ్మ కథ అనుకున్నాం, ఆ రోజు వాళ్ళకు కుదరలేదంట. విజయదశమి రోజున అమ్మవారి నగర ఊరేగింపు, అన్నదాన కార్యక్రమం, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి. ఈ కార్యక్రమాలు చేయడానికి సంకల్పం ఏంటంటే, మొదట్లో చిన్నపిల్లడు నేను, నాకేం అవగాహన లేదమ్మా అసలు. ఏదో అంకమూడు గారు ఆడుకుంటున్నాను. ఆడుకుంటుంటే అమ్మవారి యొక్క నిజ రూపాన్ని చూశానమ్మ, కళ్ళారా చూశాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి గ్రమించి గమనించి అలవాట్లన్నీ తీసేసింది. తర్వాత దేవాలయం ఎలా అనుకుంటే దుర్గా భవాని అని పేరు పెట్టమని ఆ స్థలం కూడా ఆమె చూపించింది. అప్పుడు పదివేల రూపాయలే, ముప్పై ఆరు సంవత్సరాల క్రితం. తర్వాత తదుపరి ఆశ్రమానికి ఎలా అభివృద్ధి చేయాలనుకున్నామంటే రెండు వేల పద్దెనిమిదిలో దుర్గమ్మ గుడి కమిటీ వేసేసాను. కమిటీ వేసిన తర్వాత అఘోరీలకు వెళ్ళిపోయానమ్మా నేను. ఒక నాలుగేళ్ళు అఘోరీలు వెళ్ళిపోయాను, మా పీఠం కాడికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ధ్యానం చేసుకొచ్చిన తర్వాత ఈ ఆశ్రమం ఏర్పాటు చేయాలని సంకల్పం కలిగింది. సంకల్పం కలిగిన తర్వాత మూడు రెండు వేల ఇరవై రెండో తేదీ ఎనిమిదో నెలలో మొదలు పెట్టాం ఆశ్రమం. క్రమేం క్రమేం క్రమేంగా అమ్మవారి కృపా కటాక్షంతో కార్యక్రమాలన్నీ బాగా జరుగుతున్నాయి అమ్మ. శివరాత్రి, కార్తీక మాసం, మళ్ళీ అగ్నిగుండం కార్యక్రమం, ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా ప్రతి ఒక్క పండక్కి ఇక్కడ నిత్యం కార్యక్రమాలు జరుగుతున్నాయి అమ్మ. ఇప్పుడు అగర్వాలకు పోయి వచ్చిన కాడి నుంచి ఈ ఆశ్రమం స్థలం తీసుకోవాల్సి వచ్చింది. ఏడు సెంట్ల స్థలం అది. ఏడు సెంట్ల స్థలంలో విజయదుర్గ ప్రజాసేవ ఆశ్రమం ట్రస్ట్ పెడితే బాగుంటుంది. ట్రస్ట్ అంటే ట్వెల్వ్ ఎయిటీ, దానికి ట్యాక్స్ వ్యాపారాలు ఇవన్నీ చూసుకుంటారు. ఎంతోమంది శిష్యులు ఉన్నారు. ఏ కార్యక్రమం చేయాలని కూడా అద్భుతంగా అమ్మవారి సంకల్ప బలంతో జరుగుతుంది. శ్రీరామ పండుగ జరుగుతుంది, శివరాత్రి జరుగుతుంది. మళ్ళా దేవి నవరాత్రుల్లో మాత్రం ప్రత్యేకత ఏంటంటమ్మా, ఆశ్వీజ ప్రతి నవరాత్రులు ఉన్నాయి అమ్మవారి. ఏది ఇప్పుడు ధూమావతి నవరాత్రులు ఉన్నాయి, పెచ్చింగరామ నవరాత్రులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మూలా నక్షత్రం దేవీ నవరాత్రుల్లో భాగంగా సప్తమి రోజున అమ్మవారి నక్షత్రం నమ్మది. అందుకోసం ఇది పండుగ బాగా గ్రాండ్గా చేసుకుంటాం. తదుపరి ఏంటంటే కార్తీక మాసం మొదలుపెట్టి కార్తీక మాసం స్టార్ట్ నుంచి దీక్షాపరులకి ఎంతమంది అని రానిమ్మా డైలీ భోజనాలు జరుగుతాయి. తర్వాత అగ్నిగుణ కార్యక్రమం జరుగుతుంది అమ్మా. డేట్ ఏం చేయలేదు కానీ అగ్నిగుణ కార్యక్రమం జరుగుతుంది. భవానీ దీక్షలు వేసుకోవాల్సి ఉంది. ఇంకా అగ్నిగుణ కార్యక్రమం జరుగుతుంది. ఏదో ఈ జనాలు సమీక్షలో మా సంకల్పం ఏంటంటే యద్భావం తద్భవతి, సర్వే జన సుఖినో భవంతు. ఈ మానవ జనం ఎత్తున్నాం, ఏదో కార్యక్రమం చేసుకోవాలా, సంకల్ప బలంతో ఈ కార్యక్రమం దైవ కార్యక్రమం చేసుకుంటా ఎవరన్నా ఏదైనా బాగలేకపోయినా మంచిగానే చెప్పరన్నా వాళ్ళకి సలహా ఇచ్చుకుంటూ ఇలా చేసుకోండి అమ్మ, దైవ కార్యక్రమాలు చేసుకుంటే బాగుంటుందని ఆ జగన్మాత కృపా కటాక్షం వల్ల ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
స్వామి ద్వారాగా మాకు ఇక్కడ ఆశ్రమం ఉందని తెలిసింది. తెలిసినాక స్వాములు పెట్టాడు ఇక్కడ. అమ్మవారిని కొలుస్తా అమ్మవారి దయతోటి మాకు అనుకుని జరుగుతుంది. స్వామి ద్వారా మాకు ఇవన్నీ తెలుస్తున్నాయి. నవరాత్రులు చేస్తాం బాగా. ఆ కార్తీక మాసం వస్తే శివాలయం పెట్టి బాగా చేస్తాం. ఇక్కడ ఇక్కడ భోజనాలు చేస్తుంటారు, పెడుతుంటారు, చేస్తుంటాం. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టు చేస్తూ ఉంటారు. ఇక్కడ అన్ని బాగానే జరుగుతున్నాయి. ఇక్కడ కార్యక్రమం అంతా స్వామి ద్వారాగా అన్ని బాగానే చేస్తున్నారు.
నా పేరు వెంకటేశ్వరరావు అండి. మేము బజార్లో కాయలు కొట్టు అట్టా వస్తా వస్తా ఎందుకో ఇటు వచ్చాము. ఒకరోజు ఇక్కడ ఆశ్రమం కనపడింది. అప్పుడు కార్తీక మాసం భోజనాలకు వచ్చాము. ఇక్కడ జనాలు గినాలు రావటం కానీ ఇంత బాగా జరిగింది, బాగా చేశారు. మా ఇల్లు కూడా ఏడు నేను పక్క నేను ఇంకా సంవత్సరం సంవత్సరం ఇక్కడికి వస్తా, ఏడే నిద్ర చేసుకుంటా, స్వామి ఆశీస్సులు తీసుకుంటా, ఏడే దుర్గమ్మ కాడ ఉండి అన్నీ చేసుకుంటా ఉన్నాం స్వామి. సంక్రాంతికి కానీ స్వామి మేము ఏదనుకుంటే అది జరుగుతుంది మాకు ఏడ. అందుకని చెప్పి వచ్చి ఏడే నిద్ర చేసుకుంటా, అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటా, స్వామి గురువు గారి దర్శనం తీసుకుంటా అంటూ ఉంటున్నాం స్వామి.
నా పేరు మంగమ్మ అండి. మా చిలకలూరుపేట. ఇక్కడ ఆశ్రమం కాడికి వస్తే కొంచెం మా అమ్మాయికి ఆరోగ్యం బాగోకపోతే వచ్చామండి. ఆరోగ్యం బాగానే ఉంది. నెల అవుతుంది వచ్చి, ఆరోగ్యం బాగానే ఉంది. స్వామి గారు కూడా బాగా చూశారు. మాకు మర్యాదలు అవి కూడా బాగా చేస్తున్నారు. మమ్మల్ని బాగా చూస్తున్నారు. అమ్మ దయ వల్ల మా అమ్మాయి తగ్గింది తగ్గిందండి. అందుకని మేము ఇక్కడికి వస్తున్నాం. అమ్మ దయ వల్ల మాకు బాగానే తగ్గింది.
మీకు అనుకున్న కోరికలు నెరవేరు.
ఆ అనుకున్న కోరికలు కూడా నెరవేరుతున్నాయండి. అమ్మ బాగా సత్యం కలది. అమ్మ బాగా చేసింది.